ఎంతో ప్రఖ్యాతి కలిగినటువంటి తత్వశాస్త్రవేత్త, అత్యంత నిరాడంబరమైనటువంటి జీవితం గడిపి మహోత్కృష్టమైనటువంటి ఒక తత్వశాస్త్రాన్ని సమకూర్చినటువంటి వాడు బరూచ్ స్పినోజా. ఆయన జీవితం గురించి ఎంతోమంది గొప్ప విమర్శకులు, తత్వవేత్తలు చాలా అద్భుతంగా చెప్పారు. అంత నిరాడంబరమైన జీవితం కలిగినటువంటి వాడు. ఎప్పుడు ఆయన తత్వశాస్త్ర తప్త హృదయం కలిగినటువంటి వాడు, ఏకాకి ఆలోచనలో ఉండేటటువంటి వాడు, ఎక్కువగా ఒంటరిగా బ్రతకటానికి ఇష్టపడేటటువంటి ఒక అద్భుత యూదు మూలాలు కలిగినటువంటి పోర్చుగీసు తత్వవేత్త. జ్ఞానోదయ యుగానికి ఆద్యుడుగా పరిగణింపబడినటువంటి స్పినోజా ఆధునిక బైబిల్ విమర్శలను, 17వ శతాబ్దపు హేతువాదాన్ని, తన మేధో సంస్కృతిని గణనీయంగా ప్రభావితం చేశాడు. ఆధునిక కాలంలో అత్యంత ముఖ్యమైన రాడికల్ తత్వవేత్తల్లో ఒకరుగా పేరు పొందాడు. Stoicism, Thomas Hobbes, Rene Descartes నుంచి స్ఫూర్తి పొందాడు. స్పినోజా డచ్ స్వర్ణయుగంలో ప్రముఖ తత్వవేత్తగా పేరుగాంచాడు. స్పినోజా ఆమ్స్టర్డాములోని ఒక మరానో, అంటే బలవంతంగా క్రైస్తవంలోకి మార్చబడిన స్పానిష్ పోర్చుగీసు యూదుల కుటుంబంలో జన్మించాడు. ప్రారంభంలోనే ఒక మతం బలవంతంగా ఆ కుటుంబం మేధోపరంగా ఆ కుటుంబంపై రుద్దబడింది. పోర్చుగల్లో తమ మీద సాగుతున్న వేధింపులు భరించలేక డచ్ గణతంత్ర రాజ్యంలోకి వలస వచ్చారు వాళ్ళు. ఇతను యూదుల సాంప్రదాయ విద్యనంతా అభ్యసించాడు. హిబ్రూ భాషను నేర్చుకున్నాడు. యూదు సమాజం వారి పవిత్ర గ్రంథాలను చదివాడు. అక్కడ తన తండ్రి పేరు పొందిన వ్యాపారి. యువకుడిగా ఉండంగానే యూదుల సిద్ధాంతాల్ని, అధికారాన్ని సవాలు చేశాడు. ఫలితంగా 1656లో యూదు సమాజం నుంచి వెలివేయబడ్డాడు. దాంతో అతను మత సంబంధ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ కేవలం తాత్విక వివేచనలో, తత్వశాస్త్ర అతప్త హృదితో, ఆ జ్ఞానాన్వేషణతో జీవితం గడపడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానం, ఒక తాత్వికత ఏర్పడింది. అతని రచనలు అధ్యయనం చేసేటటువంటి ఒక అనుచర గణం ఏర్పడింది. సత్యశోధనలో ఆయనతో పాటు ఆ గణం అతనితో ప్రయాణం చేసింది. దానివల్ల ఈ తత్వశాస్త్ర చరిత్రలో బారుచ్ స్పినోజాకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. బెర్ట్రాండ్ రస్సెల్ లాంటి వాడు బరూచ్ గురించి చెప్తూ ఆయనలా జీవితం గడపడం చాలా కష్టమైనటువంటి పని అని చెప్పాడు. ఎందుకు చెప్పాడు అంటే అంత మామూలు జీవితం గడుపుతూ కూడా చాలా అద్భుతమైనటువంటి తత్వశాస్త్ర రచనను చేశాడు స్పినోజా. స్పినోజా గురించి స్పినోజా ఏమి చెప్పాడు, ఎందుకు అతను తత్వశాస్త్ర ప్రజ్ఞావంతులలో ఎక్కువగా ఉదహరింపబడ్డాడు అనేటటువంటి దానికి మనం ప్రయత్నం చేద్దాం. జన్మతః యూదుడు, కానీ యూదు సంఘం వల్లే అతను వెలివేయబడ్డాడు. క్రైస్తవులు అతని దగ్గరకు రానివ్వలేదు. అతని చింతన, ఆలోచన సమస్తం ఈశ్వర భావగ్రస్తమైనటువంటిది. సమకాలికులు అతన్ని నాస్తికుడుగా పరిగణించారు. అతని ముఖ్య ఆలోచనలలో, రచనలో ఏ ఒక్కటి అతని జీవితకాలంలో ప్రచురణకు నోచుకోలేదు లేదా మారుపేరుతో ప్రచురించవలసి వచ్చింది. తల్లిదండ్రులు పోర్చుగీసు వారు అయినందువలన విపరీతమైనటువంటి అసహనం యూదుల పట్ల ఉండేది. ఆయన ప్రాణహాని శంకించి చాలామంది యూదులు స్పెయిన్ నుంచి హాలెండ్ పారిపోయారు. అప్పట్లో యూరప్లోకెల్లా హాలెండ్లో మాత్రమే మతస్వేచ్ఛ, భావస్వేచ్ఛ ఉండేవి. అతని తండ్రి వర్తకుడు, డబ్బు గడించాడు. తల్లి బరూన్ 6వ ఏట మృతి చెందింది. కుమారుడికి తండ్రి మంచి చదువు చెప్పించాడు. అయితే బాల్యదశలో అనేకమైనటువంటి ఒత్తిడులకు గురైనటువంటి వాడు బరుచ్. ఈ ఒత్తిడిలో నుంచి దైవతత్వ మధుపానమత్తుడయ్యాడు. ఎప్పుడూ ఏకాకిగా జీవించటం, తత్వశాస్త్రం గురించి ఆలోచించటం, రాయటం, అదే ఆయన ఒక ప్రవృత్తిగా జీవించాడు. స్పినోజా ఏ వృత్తి స్వీకరించాడంటే అద్దాలను పాలిష్ చేయటం, ఏళ్ల తరబడి ఆ వ్యక్తి చేయడంతో సన్నని గాజు ధూళి ఊపిరితిత్తుల్లో చొరపడి క్షయవ్యాధి సోకి క్రమంగా వ్యాధి ముదిరి క్షీణించిపోయాడు. అయినా బాధను బయటకు కనపరిచేవాడు కాదు. ఎంత జబ్బుగా ఉన్నా, ఆయాసంగా ఉన్నా మామూలుగా ఉన్నట్టే కనిపించేవాడు. చివరకు 1677 ఫిబ్రవరి 22వ తేదీ ఆయన ఆదివారం నాడు ఆయనకి ఎన్నో ఏళ్లుగా ఆతిథ్యం ఆతిశ్రయం ఇచ్చినటువంటి ఆదుకున్న దంపతులు చర్చికి వెళ్ళిన సమయంలో అతను శ్వాస విడిచాడు. స్పినోజా జీవితకాలంలో అతని ముఖ్య రచనలు ఏవీ ప్రచురణకు నోచుకోలేదు. ప్రచురించాలని అతనికి ఉండేది. వాటిలో మత విశ్వాసాలకు భిన్నమైన అంశాలు ఉండడం వల్ల తనకు కూడా బ్రూనో లాంటి గలీలియోలాగా పట్టినటువంటి గతి పట్టవచ్చునని శంకించాడు. మత విరుద్ధ భావాలకు బ్రూనోను సజీవ దహనం చేశారు. అలాగే స్పినోజా గ్రంథాల్లో ముఖ్యమైనటువంటిది లాటిన్లో వ్రాసిన ఎథికా అంటే నీతిశాస్త్రం. నీతిశాస్త్రం చదువుకునేటటువంటి ఎవరైనా స్పినోజా గురించి పరిశీలించకుండా, స్పినోజా గురించి అధ్యయనం చేయకుండా వారి నీతిశాస్త్ర అధ్యయనం అనేటటువంటిది ముగియదు. ఎందుకంటే స్పినోజా అంత ప్రభావం చూపించాడు. దేనిపైన? నీతిశాస్త్రం పైన. నీతిశాస్త్రం పైన ఆయన చాలా అద్భుతమైనటువంటి రచనలు సాగించాడు. అయితే అతని పద్ధతి ఏమిటి అని ఆలోచిస్తే అతని పద్ధతి యూక్లిడ్ పద్ధతి. యూక్లిడ్ పద్ధతి ఏమిటి అంటే, తత్వశాస్త్రం కూడా గణిత శాస్త్రం అంత ఖచ్చితంగా ఉండాలి. అంత ఖచ్చితంగా ఉండాలని డెకార్త్ నిర్దేశించాడు కదా. ఆ ఒరవడినే స్పినోజా అనుసరించాడు. యూక్లిడ్ రేఖాగణిత పద్ధతిని అవలంబించి ఎథిక్స్ గ్రంథాన్ని వ్రాశాడు. ఇదే బేకన్ ఇండక్టివ్ పద్ధతికి భిన్నమైన డిడక్టివ్ పద్ధతి. కొన్ని స్వతసిద్ధమైనటువంటి సూత్రాలు, నిర్వచనాలు తీసుకొని వాటి పునాదిపై తన సిద్ధాంత సౌధాన్ని స్పినోజా అద్భుతంగా నిర్వచించాడు. ఇతను దైవశాస్త్రం, థియాలజీ, రాజకీయ శాస్త్రాన్ని కూడా చర్చించాడు. రాజకీయ సిద్ధాంతానికి సంబంధించినంత వరకు అతడు థామస్ హాబ్స్ను అనుసరించాడు. ఆదిమ కాలంలో మానవులు సహజ స్థితి, స్టేట్ ఆఫ్ నేచర్లో ఉండేవారు. ఆ స్థితిలో ధర్మాధర్మ విభజన, న్యాయశాసనం లేదు, చట్టం లేదు కనుక చట్టాన్ని ధిక్కరించడం అన్న ప్రశ్నే లేదని చెప్పాడు. సార్వభౌముడు తప్పు చేయడని, అతనికి చర్చి లొంగి ఉండాలని స్పినోజా కూడా భావించాడు. అయితే రాజరికం కంటే ప్రజాస్వామ్యమే మేలైనదని, ప్రజలు తమ అన్ని హక్కులు ప్రభుత్వానికి దఖలుపరచనక్కరలేదని, ప్రజలకు ముఖ్యంగా అభిప్రాయ స్వేచ్ఛ ఉండాలని అతడు విశ్వసించాడు. ఇది అతని యొక్క ప్రధానమైనటువంటి తాత్విక సిద్ధాంతాలు. అయితే ఇంకా కొన్ని సిద్ధాంతాలు ఆయన పట్ల సమకాలికులకు ఉండేటటువంటి అభిప్రాయాలను కూడా మనం చర్చిద్దాం. స్పినోజా తత్వచింతనలో తరచుగా తటస్థపడే ఒక మాట దేవుడు. ఆ వ్యాఖ్యాత అతన్ని దైవతత్వ మధుపాన మత్తుడని కూడా, గాడ్ ఇంటాక్సికేటెడ్ ఫిలాసఫర్గా ఒక పేర్కొన్నాడు. అయినా సమకాలికల్లో పలువురు అతన్ని నాస్తికుడుగానే పరిగణించారు. యూదు సంఘం వెలివేసింది, చర్చి బెదిరించింది, కొందరు దూషించు ఉత్తరాలు రాసేవాళ్ళు. వాటిలో ఒక మచ్చు తునక, ఏదో గొప్ప సిద్ధాంతం కనిపెట్టానంటున్నావు, అది గొప్పదని నీకెలా తెలుసు అని ప్రశ్నించారు. పూర్వకాలంలో కూడా ఇప్పుడు వచ్చిన తత్వ సిద్ధాంతాలన్నీ పరిశీలించావా? ఇక్కడ ప్రపంచమంతటా వచ్చిన సిద్ధాంతాలన్నీ నీకు తెలుసా? నీవు నీచుడివి, పురుగువి, బూడిదవు, నిన్ను పురుగులు తినేస్తాయి. శాశ్వత జ్ఞానాన్ని నీ చెత్త సిద్ధాంతంతో కాదనడానికి నీకెన్ని గుండెలోని సమకాలికలు ఆయన్ని దూషించారు, విమర్శించారు. అయినా స్పినోజా దేనికి ఆయన వెనుకడుగు వేయలేదు. సమకాలికులకు ఈ అపోహ ఎందుకు కరిగిందని మనం చూసినట్టయితే, స్పినోజా ఏ మత వ్యవస్థను అంగీకరించకపోవటమే. ఏ వ్యవస్థను అంగీకరించలేదు స్పినోజా. ముఖ్యంగా సాధారణ మతాలు చెప్పే దేవుడిని, కరచరణాధ్యయనాలతో సాకారుడైన దేవుడిని, పర్సనల్ గాడ్, అతడు నిరాకరించాడు. దాంతో అతనికి నాస్తికుడనే ముద్ర సమకాలికులు వేశారు. దేవుడనే మాటను స్పినోజా తరచుగా ఉపయోగించినప్పటికీ అది దేవుడిపైన ఎక్కడో ఏదో లోకంలో కూర్చుని నరులను శాసించే ఒక మూర్తి కాదు. అందుచేత అతడు దేవుడికి ప్రత్యామ్నాయ పదంగా ద్రవ్యం, సబ్స్టెన్స్ అనే మాటను ఉపయోగించాడు. తెలుగులో ద్రవ్యం అనే మాట నానార్థాలకు ఉన్నాయి. దానికి సత్ అనే మాటను కూడా ఉపయోగించటం సముచితం. ఆయన మాటకు సత్తనే అన్నట్టయితే సరైనటువంటి అనువాదం మనం చేసిన వాళ్ళం అవుతాం. అయితే ఆయన గణిత పద్ధతి, రెండవది ఏకం సత్ అనేటటువంటిది, రెండు ప్రధానంగా చెప్పాడు. అయితే సత్ నిత్యమై ఉండాలి, దానికి ముందు తర్వాత మరొకటి ఉండవలసి వస్తుంది, ఉన్నది అది ఒకటే కనుక వేరే తత్వం ఉండడానికి వీలు లేదనేది స్పినోజా ప్రధానమైనటువంటి సిద్ధాంతం. దానికి సంకల్పం అనేది లేదు. ఇలా చేయాలి అలా చేయాలని సంకల్పించి ఏదో ప్రయోజనం ఆశించి ఏ పని చేయలేదు. అది దాని స్వభావానికి విరుద్ధం. ఏదో ప్రయోజనాన్ని ఆశించి చేయడం అంటే దానికి కోరిక ఉన్నదన్నమాట. తనకు ఏదో కొరత ఉన్నప్పుడు మాత్రమే, తనకు లేని దానికోసమే కోరిక కలుగుతుంది. కానీ తనకంటే వేరే ఏదీ లేనప్పుడు, తాను సర్వసంపూర్ణమైనప్పుడు కోరిక కానీ సంకల్పం కానీ ఎందుకు కలుగుతుంది? ఇదే సిద్ధాంత మూలం ఏమిటంటే, మనిషి తానే సర్వసంపూర్ణం, సర్వసంపూర్ణం తనలో భాగం, తాను సర్వసంపూర్ణంలో భాగం అనేటటువంటి ఒక తత్వశాస్త్ర చింతనలోకి వెళ్ళినప్పుడు వేరే కోరికలు కలగవు, వేరే అబరేషన్స్ కూడా ఉండవనేటటువంటిది ఆయన తాలూకా మూల సిద్ధాంతం. సత్ లక్షణాలు, ఈ శాశ్వతమైనటువంటి లక్షణాలు అనేకమైనటువంటి గురించి చర్చించాడు. అయితే ఈ నామరూప జగత్తంతా కూడా స్పినోజా సిద్ధాంతాన్ని చర్చించాడు. అయితే ఆయన పద్ధతి పూర్వకాలంలో గ్రీకులు ప్రతిపాదించిన పాంథిజంతో వ్యాఖ్యలు పోల్చారు, వ్యాఖ్యాతలు విమర్శకులు పోల్చారు. కానీ పాంథిజం అంటే అంతా దైవమే అన్న భావన. స్పినోజా భావం ప్రకారం విశ్వం దేవుడు ఒకటే. మరొకసారి చెప్తాను, స్పినోజా భావం ప్రకారం విశ్వం దేవుడు ఒకటే. అతని దేవుడు వైశ్వదేవుడు, అంటే విశ్వమంతా నిండి ఉన్నటువంటి వాడు, నిత్యం అనంతమైనటువంటి వాడు. విశ్వానికి అంతం లేదు, అది అనాద్యంతం. అలాగే అది నిత్యం కూడా. స్థలం కాలం దృష్ట్యా దానికి అవధులు లేవు. అయితే విశ్వంలోని వేర్వేరు భాగాలకు అది అంతం ఉన్నాయి, ఆది అంతం ఉన్నాయి. అవి అశ్వరాలు. అందుచేత విశ్వంలోని ప్రత్యేక వస్తువులను, ప్రత్యేక మనస్సులను దేవుడుగా అర్థం చేసుకోకూడదు. అవి దేవునిలో భాగాలు మాత్రమే. మనం విశ్వంగా చూస్తున్నది దేవుని అనంతత్వంలో ఒక నలుసు మాత్రమే. ఇలాంటి విశ్వాలు అనంతంగా ఉండవచ్చు. అవన్నీ కలిస్తే దేవుడు అనంతత్వం అవుతుంది. ఇక్కడ స్పినోజా పేర్కొన్నటువంటి దేవుడు ప్రకృతి ప్రాథమికంగా, వేరే నామరూప జగత్తు కలిగినటువంటి వ్యక్తి కాదు. వాటన్నిటి సమాహారమే దేవుడైనప్పుడు అనంతత్వం, నిత్యత్వం, సంపూర్ణత్వం ఇవి ప్రపంచం అసలు స్వభావం. మరొకసారి చెప్తాను, అనంతత్వం, నిత్యత్వం, సంపూర్ణత్వం ఇవి ప్రపంచపు అసలు స్వభావం. అదే దేవుడు సత్ అనేటటువంటి స్థల కాలాలకు అతీతం. అదే దేవుడు, అదే ప్రకృతి అన్నటువంటిది స్పినోజా మూల సిద్ధాంతం. విశ్వంలో వేర్వేరు వస్తువుల్లోనూ ప్రతి మనస్సులోనూ ఉండేది దేవుని అంశ మాత్రమే. అలాంటి అనంతమైన అంశ, అలా అంశాల యొక్క సమాహారం, టోటాలిటీ దేవుడు. ప్రత్యేక వస్తువులు, ప్రత్యేక మనస్సులు ఎప్పటికప్పుడు మారిపోతున్నా వాటిలో అంతర్భూతంగా ఉన్న సత్ మార్పు చెందదు. మొత్తం విశ్వం మార్పు చెందదు కనుక విశ్వమే దేవుడు. ప్రత్యేక వస్తువులకు, ప్రత్యేక మనస్సులకు ఆధారం దేవుడే అయినా వాటిలో అంతర్యామిగా ఉన్న దేవుడు ఆయన వాటికి ప్రత్యక్ష కారణం కాదు. అంటే దేవుని సంకల్పం వల్ల ఇవన్నీ ఏర్పడడం లేదు. మరొకసారి చెప్తాను, దేవుని సంకల్పం వల్ల ఇవన్నీ ఏర్పడడం లేదు. ఇది ఒక కార్యకారణాల గొలుసు మాత్రమే. అయితే నీతి శాస్త్రం గురించి స్పినోజా చెప్పినటువంటి అద్భుతమైనటువంటి కొన్ని విషయాలు చూద్దాం. Moral philosophy.
స్పినోజా నీతిశాస్త్రం ప్రకారం మానవుని జీవిత లక్ష్యం సుఖానుభవమేనని స్పినోజా అంటాడు. మానవుని జీవిత లక్ష్యం సుఖ అనుభవమేనని స్పినోజా చెప్పాడు. ప్రతి ప్రాణి తనను తాను ప్రేమిస్తుంది, అంటే తన సుఖాన్ని తాను కోరుకుంటుంది, దుఃఖాన్ని తిరస్కరిస్తుంది. ఇది ప్రకృతి సహజం, దీన్ని కాదనడానికి వీలు లేదంటాడు. సుఖం అంటే ఏమిటి? ప్రపంచంలో ప్రతి ప్రాణి యథాస్థితి, స్టేటస్ కోనే కోరుకుంటుంది. ప్రతి మానవుడు తాను తానుగా అనంతంగా యథాతథంగా ఉండాలని కోరుకుంటాడు. ఆ యథాస్థితి కొనసాగితేనే అతనికి సుఖం కలుగుతుంది. అలా జరగకపోతే బాధ కలుగుతుంది. అది ప్రకృతి సహజం. కానీ మానవ జీవితం క్షణభంగురం వంటిది. మరి మానవుడు తనను తాను యథాతథంగా ఎలా కొనసాగించగలుగుతాడు అంటే అది అసంభవం కనుక అతనికి బాధ కలుగుతుంది. అంటే ఇక్కడ బాధ మానవుని కలగడానికి మూల కారణం ఏమిటి అంటే యథాతథంగా ఉండాలనుకోవడం, శాశ్వతత్వాన్ని కోరుకోవటం, అసంబద్ధత లేనటువంటి జీవితాన్ని కోరుకోవటం మాత్రమే మానవుని మనస్సులో బాధను కలిగిస్తుంది. ఏది అసంభవమో అది కోరుకుంటున్నాడు కనుక అందువల్ల మాత్రమే అతనికి బాధ కలుగుతుంది. బాధకు మూలం ఈ ఆలోచన, సంపూర్ణత్వం, అసంబద్ధమైనటువంటి శాశ్వతత్వం గురించి కోరికలే అతనికి బాధను కలుగు చేస్తున్నాయి. అంటే స్పినోజా ఆలోచన ధోరణి మానవుని మనస్తత్వ తత్వశాస్త్రంలో ఎంత లోతుగా అధ్యయనం చేస్తుందో మనకు అర్థమవుతుంది. ఇంకొక గొప్ప కాన్సెప్ట్ ఆయన సిద్ధాంతం చూద్దాం, వ్యష్టి సమష్టి. అయితే మానవుడు తాను మానవ జాతిలో భాగమని గ్రహిస్తే బాధ కలగదు. తాను వ్యక్తిగా కొనసాగలేకపోవచ్చు, కానీ మానవ జాతి కొనసాగుతుంది. అందులో భాగంగా తాను కూడా కొనసాగుతాడు. తాను వేరు, మానవ జాతి వేరు. తనని తాను ప్రేమించుకోవడం అంటే మానవ జాతిని ప్రేమించటమే. అలాగే మానవ జాతిని ప్రేమించడం అంటే తనను తాను ప్రేమించుకోవటమే. మానవ జాతిలో తనలో మానవ జాతిని చూసుకున్నప్పుడు తాను శాశ్వతంగా కొనసాగలేనేమోనన్న భావం అతనికి కలిగించదు. ఆ ఏకత్వం, సమస్త భూతాలు తాముగానే తెలుసుకోగలిగిన వాడికి, ఏకత్వాన్ని మాత్రమే చూసేవాడికి భ్రమ దుఃఖం ఉండవు, భ్రమ దుఃఖం కలగు అనేటటువంటిది స్పినోజా తాలూకా ముఖ్య నీతి సూత్రం. మనను మనం ప్రేమించుకోవాలంటే ఇతరులను ప్రేమించాలి. ప్రేమ, సుఖం ఇతరులతో పంచుకున్నప్పుడు మాత్రమే అవి వృద్ధి చెందుతాయి. ఇతరులకు సహాయం చేయటం వల్ల మనకు మనం సహాయం చేసుకోగలుగుతాం. సమష్టి సుఖం, వ్యష్టి సుఖం ఒకటే. ఇతరులు సుఖంగా ఉంటేనే మనకు సుఖం కలుగుతుంది. ద్వేషం పట్ల, అసూయ పట్ల, అసూయ వల్ల, ద్వేషం వల్ల సుఖం కలగదు.
పరులకు అపకారం చేయడం వల్ల సుఖం కలగదు. దయా, అనురాగం, స్నేహం వల్ల సుఖం కలుగుతుంది. మానవులందరినీ ప్రేమించాలి, వారి కోసం కాదు, మన కోసం. మరొకసారి చెప్తాను, మానవులందరినీ ప్రేమించాలి, వారి కోసం కాదు, మన సుఖం కోసం. అటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్రతిభా వైవిధ్యాన్ని కనపరిచి అపర ఆరిస్టోటిల్గా, సర్వకాలిక మహామేధావిగా కీర్తి గడించినటువంటి స్పినోజా ప్రతి వ్యక్తి చదవవలసినటువంటి వాడు. స్పినోజా చూపించినటువంటి ప్రతిభ చాలా అద్భుతమైనటువంటిది, చిరకీర్తి సంపాదించి పెట్టింది తత్వశాస్త్రంలో ఆయనకి. అయితే ఆయన వ్యవహారవేత్త కూడా, కొన్నాళ్ళు న్యాయవాదిగా పనిచేశాడు, వ్యవహారవేత్తగా కూడా చేశాడు. అతను ప్రజ్ఞాప్రభావాలు చూసి ఆయనను దౌత్యోద్యోగిగా నియమింపబడ్డాడు. అయితే అనేక సార్లు ఏ వృత్తిని స్వీకరించినా ప్రాథమికంగా తత్వచింతన మాత్రమే అతనిది. ఎందుకు స్పినోజాని మనం చదివి తీరాలి అంటే రేషనలిస్ట్ చింతన అద్భుతంగా కనిపింది. ఎందుకంటే స్పినోజా బుద్ధివాది, రేషనలిస్టు. వారి వలె ఇతర గొప్ప తత్వవేత్తల వలె గణితవేత్త కూడా కదా. ఇంద్రియానుభవంతో, ఇంద్రియ సాక్ష్యంతో పని లేకుండా కేవలం వివేచనపైనే ఆధారపడిన శాస్త్రం. ఇదే ఒరవడిలో తాత్విక సత్యాలను కూడా కేవలం బుద్ధి ద్వారా, వివేచన ద్వారా కనుగొనవచ్చునని చెప్పే వాదాలన్నింటినీ రేషనలిజం అంటాం కదా. అటువంటి రేషనలిస్ట్ చింతన కలిగినటువంటి అద్భుత వ్యక్తి స్పినోజా. స్పినోజా చదవదగ్గ వ్యక్తి. స్పినోజా మార్గంలో మనం ఆలోచించవలసినటువంటి వ్యక్తి. అత్యంత జాగరూకమైనటువంటి, అద్భుతమైనటువంటి, ఉన్నంతలో ఉత్తమ విశ్వం మనదే అనే ఆలోచన చెప్పినటువంటి వాడు స్పినోజా. అయితే శక్తి స్వరూపంగా ప్రకృతిని చెప్పినటువంటి వాడు. అయితే విలువ ఎక్కడ అంటే ఆయన మంచి చెడులను గురించి చర్చించాడు. ఉత్తమ ప్రపంచమైతే దీనిలో ఇంత చెడు ఎందుకున్నది అనేటటువంటి ప్రశ్న సహజంగా ఉద్భవిస్తుంది. ఇంత పాపం, ఇంత దుఃఖం, ఇంత బాధ ఎందుకున్నాయని ప్రతి వ్యక్తి మనస్సులోనూ ఒక ప్రశ్న పడసోపుతుంది. దేవుడు దయాసముద్రుడైతే ఈ చెడులన్నింటినీ ఎందుకు సృష్టించాడనేది సాధారణమైనటువంటి చైతన్యం కలిగిన ప్రతి వ్యక్తి మనస్సులోనూ వస్తుంది. అయితే ఈ కష్ట సుఖాలు, పాపపుణ్యాలు, మంచి చెడులు ఇవన్నీ మానసిక దృష్టి నుంచి మాత్రమే తప్ప స్వతసిద్ధ గుణాలు కావు. ఇది ఒక గొప్ప సూత్రీకరణ.
కష్టసుఖాలు, పాపపుణ్యాలు, మంచి చెడులు ఇవన్నీ మానసిక దృష్టి నుంచి మాత్రమే తప్ప అవి స్వతసిద్ధ గుణాలు కావు. మొత్తం విశ్వం దృష్టి నుంచి చూస్తే మంచి చెడు ఏమీ లేవు. అనంతుడైన దేవునికి అన్నీ ఒకటే. ఇంతేకాదు, చీకటి ఉన్నప్పుడే వెలుతురు విలువ. ఒక వర్ణ చిత్రాన్ని తీసుకోండి, దాన్ని వెలుగునీడలు సూచించే రంగులతో చిత్రకారుడు వేస్తాడు. ఒకే రంగు అయితే బొమ్మే ఉండదు. వెలుగు నీడ ఉంటేనే చిత్రానికి ఆకారం వస్తుంది. అలాగే ఈ ప్రపంచంలో చెడు వల్లనే మంచి విలువ తెలుస్తుంది. దేని విలువ దానిది, దేనిది ఉన్నత ప్రయోజనం కోసం దేవుడు సృష్టించాడో. ఇక్కడ దేవుడు అంటే స్పినోజా ప్రకృతిని, యావత్ సత్పదార్థాన్ని, జగత్ పదార్థాన్ని మాత్రమే సూచించాడు. అంచేత ఈ ఏ ఉత్తమ లక్ష్యం కోసం జరుగుతున్నదో పరిమిత గ్రహణ శక్తి కలిగిన మానవుడు సంపూర్ణంగా తెలుసుకోలేడు. ఏమైనా మనం నివసించే ప్రపంచం ఉన్నంతలో ఉత్తమమైందే తప్ప నిర్దుష్టమైంది కాదు. నిర్దుష్టత్వం, that is perfection, దేవునిలో మాత్రమే ఉంటుంది. సో ఈ వాదాలన్నింటినీ చెప్పి పాశ్చాత్య తత్వశాస్త్రంలో ఒక ముఖ్యమైనటువంటి శాఖ అభివృద్ధి చెందడానికి కారకుడైనటువంటి వాడు స్పినోజా. సో స్పినోజాని ప్రతి వ్యక్తి, తత్వశాస్త్ర పఠనంలో ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి సుదీర్ఘంగా సువిశాలంగా ఆయన చెప్పినటువంటి అనేక సిద్ధాంతాలను పఠించవలసినటువంటి అవసరం ఉంది. ఒక కొత్త విజ్ఞానాన్ని ఉంది. విశేషించి స్పినోజా గడిపినటువంటి ఉదాత్తమైన వ్యక్తిగత జీవితం అత్యంత నిరాడంబరమైనటువంటిది. ఎప్పుడూ తత్వశాస్త్ర మధుపానమత్తుడు, ఎప్పుడూ తత్వశాస్త్ర ఆలోచనలోనే జీవితాన్ని గడిపాడు. చాలా తక్కువ కాలం బ్రతికాడు, కానీ అద్భుతమైనటువంటి ఒక తాత్విక ధోరణిని, తాత్విక చింతనని ప్రపంచానికి అందించినటువంటి మహావ్యక్తి స్పినోజా. ఆయన పఠనీయుడు, స్మరణీయుడు. నా విన్నపం, తప్పకుండా స్పినోజా గురించి చదవండి. చదివినప్పుడు మన మనసు ఏకాగ్రత కుదురుతుంది, ఒక విస్తృతి ఆలోచనలో ఒక విస్తృతి ఏర్పడుతుంది. కాబట్టి పదే పదే చదవమని కోరుతూ thank you very much.